Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. V one zero seven A జిల్లా పరిధిలోని ఏడు క్లబ్బుల పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్స్. జమ్మికుంట, కరీంనగర్లో పలు సేవా కార్యక్రమాలు. కరీంనగర్లో V one zero seven A జిల్లా రెండో కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. V one zero seven A జిల్లా పరిధిలోని ఏడు క్లబ్బుల పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్స్. జమ్మికుంట, కరీంనగర్లో పలు సేవా కార్యక్రమాలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటవ తేదీల్లో రెండు రోజుల పాటు వి వన్ జీరో సెవెన్ జిల్లాలో సద్భావన పర్యటన జరిపారు. జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి నేతృత్వంలో వివిధ క్లబ్బులు నిర్వహించిన పలు సేవా కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. V one zero seven A జిల్లా పరిధిలోని జమ్మికుంట, కరీంనగర్, సుల్తానాబాద్లో వివిధ పర్మనెంట్ ప్రాజెక్టులు, సేవా కార్యక్రమాలు జరిగాయి. జిల్లా రెండో కేబినెట్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రవిచంద్రన్ మార్గనిర్దేశం చేశారు. తొలుత హైదరాబాద్ నుంచి కరీంనగర్ చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ను జిల్లా governor Jandhyam Madhavi, cabinet secretary Jandam Madhukar, treasurer Kesetti Vamsikrishna, స్థానిక ఐఈసీ ఆఫీసర్లు స్వాగతం పలికారు. అక్కడి నుంచి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ను జిల్లా నేతలు జమ్మికుంట తోడుకొని వెళ్లారు.
Vasavi club Jammikunta, Vasavi club Vanitha జమ్మికుంటల ఆధ్వర్యంలో welcome board ఆవిష్కరణ, దేవాలయాల ఆర్చ్ తోరణం ప్రారంభం, వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంకును గాయత్రి నగర్లోని సరస్వతి శిశుమందిర్ నిర్వాహకులకు రవిచంద్రన్ అందజేశారు. పేద మహిళలకు చీరలు, బెడ్షీట్స్ పంపిణీ చేశారు. విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగ్స్, స్టేషనరీ కిట్స్ను అందజేశారు. కరీంనగర్లో ఆరు క్లబ్బుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు. జమ్మికుంట నుంచి కరీంనగర్కు తిరిగి వచ్చిన అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ స్థానికంగా ఉన్న ఐదు క్లబ్బులు విడివిడిగా నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. Vasavi club Vanitha Karimnagar, Vasavi club Vagdevi Karimnagar, Vasavi club M R Karimnagar, Vasavi club Vanitha Angels, Vasavi club Boston క్లబ్బులు వివిధ కార్యక్రమాలు నిర్వహించాయి. Vasavi Club వనితా కరీంనగర్ ఆధ్వర్యంలో సరస్వతీదేవి విగ్రహాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ఆవిష్కరించారు. క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెడికల్ క్యాంపును రవిచంద్రన్ సందర్శించారు. పేదలకు చీరలు, విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. నలభై మంది విద్యార్థులకు భోజనం ప్లేట్లను వితరణ చేశారు. ఒక స్కూల్ నిర్వహణకు విజ్ఞప్తి మేరకు ఎలక్ట్రికల్ బెల్ను అంతర్జాతీయ అధ్యక్షుల వారి చేతుల మీదుగా వితరణ చేశారు. Vasavi Club వనితా వాగ్దేవి కరీంనగర్ నిర్వహణలో వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంకును విద్యార్థులకు నోట్ పుస్తకాలు, స్టేషనరీ పంపిణీ చేశారు. పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. Vasavi Club ఎంఆర్ కరీంనగర్ ఆధ్వర్యంలో వెయ్యి లీటర్ల నీళ్ల ట్యాంకును వితరణ, విద్యార్థులకు పుస్తకాలు, స్టేషనరీ పంపిణీ చేశారు. పేద మహిళలకు చీరల పంపిణీ చేశారు. Vasavi Club వనితా ఏంజిల్స్ వారు అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చేతుల మీదుగా welcome బోర్డును ఆవిష్కరింపచేశారు. పేద మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ క్లబ్ సహకారంతో V one zero seven A జిల్లాకు అనుబంధంగా ఉన్న Vasavi club Boston America club ఆర్థిక సహాయంతో మరో welcome బోర్డును ఏర్పాటు చేయగా రవిచంద్రన్ దాన్ని ప్రారంభించి బోస్టన్ స్కూల్ అధ్యక్షులను అభినందించారు. ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉండి పుట్టి పెరిగిన ప్రాంతంలో సేవా కార్యక్రమాలు చేసిన బోస్టన్ క్లబ్ను ప్రశంసించారు. తొలి రోజు జమ్మికుంట కరీంనగర్ క్లబ్ పరిధిలో గుడ్విల్ విజిట్స్ ముగించుకొని జిల్లా రెండో కేబినెట్ సమావేశంలో పాల్గొనేందుకు వెళ్లారు.
కరీంనగర్లో V one zero seven A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్. జంధ్యం మాధవి నేతృత్వంలో V one zero seven A జిల్లా ఇటు సేవా కార్యక్రమాలలోనూ అటు సంస్థాగత కార్యక్రమాలను మంచి పురోగతి సాధిస్తోందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అభినందించారు. ముఖ్యంగా విదేశాల్లో కొత్త క్లబ్బుల విస్తరణకు కృషి చేస్తున్నారని రవిచంద్రన్ ప్రశంసించారు. V one zero seven A జిల్లా రెండో కేబినెట్ సమావేశం కరీంనగర్ వి పార్క్ హోటల్లో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం జరిగింది. జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అంతర్జాతీయ అధ్యక్షులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జంధ్యం మాధవి మాట్లాడుతూ జనవరి నుంచి జిల్లాలో చేపట్టిన వివిధ కార్యక్రమాలు ప్రస్తావించారు. జిల్లా ఐఈసీ ఆఫీసర్లు సిరిపురం రాజేష్, ముక్తా శ్రీనివాస్, ఆవునూరి శివలీల, పవిత్రం శ్రీనివాస్, కలికోట శ్రీనివాస్, కొండా చంద్రశేఖర్, రేణుకుంట్ల శ్రీనివాస్, కటకం హరీష్, సిరిపురం సత్యనారాయణ, బాల సంతోష్ కుమార్లు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా క్యాబినెట్ సెక్రటరీ, జిల్లా first gentleman Jandhyam Madhukar, treasurer Kesetti Vamsikrishna, జిల్లా వైస్ గవర్నర్లు పబ్బా అరుణ, అనంతుల శ్రీనివాస్ సమావేశ సమన్వయ బాధ్యతలు వహించారు. అంతకుముందు అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ క్యాబినెట్ సమావేశం హాలుకు చేరుకోగానే జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి, క్యాబినెట్ సహచరులు, జిల్లా ఐఈసీ ఆఫీసర్లతో సాదరపూర్వక స్వాగతం పలికారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.